హాయ్ అండి, నేను రవ్వ పులిహోరకి ఇవాళ నువ్వుపప్పు కారంతో చేస్తున్నాను. అంటే రెండు గ్లాసుల రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్లు, నాలుగు చెంచాల సాల్టు, పావు చెంచాడు పసుపు, ఇవన్నీ కలిపి ఇలా కుక్కర్లో పెట్టాను. కలిపాను ఒకసారి. ఇలాగా ఒక చెంచాడు ఇలా నూనె వేసుకున్నాను. నువ్వుపప్పు వేయించుకుంటాము. ముందు ఒక పావు కప్పుడు నువ్వుపప్పు తీసుకున్నాను. ఆల్రెడీ చింతపండు ఉడికించట్టు పెట్టుకున్నాను. ఒక నాలుగైదు ఎండుమిరపకాయల్ని ఇలాగ కట్ చేసుకుని రెండింటిని కలిపి వేయించేసుకోవచ్చు. ఒక చెంచాడు జీలకర్ర కట్టేశాను. ఇప్పుడు చల్లారి పెట్టుకుందాము. లోపు ఒక చెంచాడు మిరియాలు, ఒకటిన్నర చెంచా ఆవాలు, రెండు చెంచాలు శనగపప్పు, రెండు చెంచాలు మినపప్పు, ఒక చెంచాడు జీలకర్ర, ఒక నాలుగైదు కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలు, ఒక ఐదు ఆరు ఏమో పచ్చిమిరపకాయలు, కాస్త అల్లం ముక్క ముక్కలు కట్ చేసేసుకున్నాం, కడుక్కున్నటువంటి కరివేపాకు, అలాగే ఇంగువ. ఇప్పుడు ముందు ఇలా గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. ఇలా కాస్త రంగు మారగానే ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు రంగు మారుతూ ఉండగానే ఎండుమిరపకాయలు ఈ ఇవి కూడా వేసేసుకోకుందాం. ఇప్పుడు ఇంగువ ఒక మూడు మూడు నుంచి నాలుగైదు చెంచాల వరకు వేసుకోవచ్చు. వీటికి దళమత్తుగా ఉండాలి పులిహోరలకి.
ఈ పోపు అంతటికి కూడా ఇంగువ పట్టి చాలా చక్కగా ఘుమఘుమ సువాసన భరితంగా వస్తుంది. నేనైతే జీడి ఇంగువే వాడుతుంటాను, అదైతే చాలా మంచి సుగంధంగా ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఇంకా కట్టేసుకోవచ్చు. పోపు అంతా కూడా చక్కగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేగింది. కట్టేసుకుంటున్నాను. ఇంకా చింతపండు గుజ్జు తీసుకుని రెడీగా పెట్టుకుందాం. చూసారా, ఉప్పు పసుపు వేసిన రవ్వ ఎలా దీనిని ఒక పెద్ద గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఉండలు లేకుండా కూడా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా చిదుపుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా కలిపేసుకుంటాను. ఒకసారి ఫ్యాన్ కింద పెట్టుకుని బాగా కలిపేసుకున్నాను ఉండలు లేకుండా. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేస్తున్నాను. చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇంకా అన్నిటికంటే ముందు దీన్ని మిక్సీ పట్టేసుకోవచ్చు. చింతపండు గుజ్జు రెడీ అండి. ముందు కొంచెం వేసుకుని ఆపుతున్నాను, తర్వాత మళ్ళీ నైవేద్యం అయిపోయాక తక్కువైతే ఒకవేళ పులుపు మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ సరిపోతుందని అనుకుంటున్నాను, ఇంకా మళ్ళీ పడకపోవచ్చు. ఇప్పుడు గరిటె కన్నా చేతులతో చేయితో కలిపితేనే మంచి టేస్ట్ అది వస్తుంది. పైగా మొత్తం అంతా కలుస్తుంది, చింతపండు పోపు నువ్వుపిండి అన్నీ కలుస్తాయి. ఇదిగోండి అయిపోయింది రవ్వ పులిహోర రెడీ.